వారు చెప్పుదురే కాని చేయరు. మోయశక్యము కాని భారమైన బరువులు కట్టి మనుషుల భుజముల మీద మోపుదురు. తమ వ్రేలితోనైనను వాటిని కదిలింపనొల్లరు. మనుషులకు కనబడు నిమిత్తము తమ పనులన్నీ చేయుదురు. తమ రక్షరేకులు వెడల్పుగాను తమ చెంగులు పెద్దవిగాను చేయుదురు. విందులలో అగ్రస్థానములను, సమాజ మందిరములో అగ్రపీఠములను, సంతవీధుల్లో వందనములు, మనుషుల చేత బోధకులని పిలువబడుట కోరుదురు. మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయబడుదురు. అందులో ప్రవేశింపరు, ప్రవేశింపనీయరు. తమ మతములో కలుపుకొనుటకు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతను మీకంటే రెండింతలు నరకపాత్రుగా చేయుదురు. పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదవ వంతు చెల్లించి న్యాయమును కనికరమును విశ్వాసమును విడిచిపెట్టెదరు. వీరి గిన్నెయు పళ్ళెమును వెలుపట శుద్ధికి చేయుదురు. లోపల దోపుతోనూ అజేంద్రతత్వంతో నిండి ఉన్నది. ముందు.